హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నిన్న షాపింగ్ చేసినాము. ఆషాఢం ఉంది కదా, నిన్న సండే ఉంది కదా. అదే మా సార్ అయితే మా వారు మా వినయ్ దగ్గర ఉన్నారు. నేనైతే షాపింగ్ చేసి వచ్చిన సారీస్ చూపిస్తా ఫ్రెండ్స్. నేనైతే కొన్ని సారీస్ తెచ్చుకున్నా, ఇగో చూడండి. ఇదైతే టూ ఫిఫ్టీ. ఇది అమ్మవారికి అని తెచ్చిన, మళ్ళీ దసరాకు మళ్ళీ పోవుడు అవుతుందని ఇప్పుడు తీసుకున్నా అన్నట్టు. ఇది ఒక సారీ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ అనుకుంటా. దానికి బ్లౌజ్ అయితే ఇగో ఇది వచ్చింది. ఇగో ఫోటో ఇలా ఉంది, ఇగో చూడండి. ఇది నా కోసం అని తీసుకున్నా. ఇది ఒక సారీ తీసుకున్నా. ఇది సెవెన్ హండ్రెడ్. ఇది బాగుంటుందని తీసుకున్నా. అందరు షాపింగ్ చేస్తారు కదా, నేను కూడా వెళ్దామని వెళ్ళిన ఫ్రెండ్స్. ఇగో ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది బాగుందా? నాకైతే ఏ కలర్ బాగుంటుందో కామెంట్ చేయండి. ఇది ఒకటి తీసుకున్నా. ఇదైతే పదమూడు వందలేమో. ఇది ఇలా వచ్చింది. దీనిలో బ్లౌజ్ కూడా ఇది బ్లౌజ్, ఇది సారీ. ఇది నా కోసం అని తీసుకున్నా. ఎలా ఉందో చెప్పండి. ఇది ఒకటి తీసుకున్నా. ఇదైతే పళ్ళు, ఇదైతే సారీ. మొత్తం సారీ ఇలా వచ్చింది. ఇదైతే రెండు వేలు పడింది. కానీ నాకు కలర్ ఉంది కానీ బాగుందని తీసుకున్నా. పళ్ళు ఇలా వచ్చింది. కొన్ని అయితే కట్నాలకని తీసుకున్నా. ఎవరన్నా సడన్గా వస్తారు కదా కట్నాలు పెట్టడానికని. ఇది ఫోర్ హండ్రెడ్ తీసుకున్నా. దీనికి బ్లౌజ్ ఇది వచ్చింది.
ఇది కూడా మామూలుగా తీసుకున్నా, ఎవరికైనా పెట్టడానికి వస్తుందని. ఇది కూడా త్రీ హండ్రెడ్ ఏమో. సారీస్ అయితే బాగున్నాయి. మేము ఎప్పుడు తీసుకునేది కిసాన్లోనే, క్లాత్ బాగుంటుందని కిసాన్లోనే ఎక్కువ వెళ్తాము. ఇది కూడా ఎవరికైనా పెట్టడానికని తీసుకున్నా. డ్రెస్సులు కూడా తీసుకున్నా ఫ్రెండ్స్ నేను. కొన్ని కొన్ని అయితే సారీస్కి వెళ్ళిన డ్రెస్సులు కూడా నచ్చినాయి. ఆ డ్రెస్సులు నచ్చినాయని కొన్ని తీసుకున్నా. ఇదైతే మొత్తం సెట్ వచ్చింది. ఇగో ఇదైతే వెయ్యి రూపాయలు పడింది. ఇది నాకు బాగా నచ్చింది. దీనికైతే చున్నీ వచ్చింది, చున్నీ వచ్చింది. దీనికి ప్యాంటు మొత్తం సెట్ వచ్చింది. ఇంకొకటి తీసుకున్నా, ఇది ఫైవ్ హండ్రెడ్. ఇలా వచ్చింది. ఇది ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటా కదా, బాబుతో నాకు సారీస్ కుదరవని ఎక్కువైతే నాకు కట్టను, బాబుకి ఎత్తుకోవడము అలా కుదరదని ఇలా తీసుకుంటా డ్రెస్సే. ఇది ఫైవ్ హండ్రెడ్. ఇది సిక్స్ హండ్రెడ్. ఇది నాకైతే ఏ డ్రెస్ బాగుంటుందో ఏ సారీ బాగుంటుందో కామెంట్ చేయండి. ఇది ఒకటి చున్నీ తీసుకున్నా. నాకైతే ఇలా మెత్త మెత్తగా ఉంటే బాగుంటాయి. ఇది ఒక చున్నీ తీసుకున్నా, ఇది టూ హండ్రెడ్ పడింది. నా షాపింగ్ అంతే ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి. బాయ్.